గురువుగారి చేతులు రాశారు, great misfortune of our nation is that we are not aware of the real history. ఇంత పెద్ద టైటిల్ మేము మామూలుగా చరిత్రకారులు ఎవరు పెట్టరండి, ఏదో చిన్నగా పెడతారు, ఏ సింబాలిజం అనో, ఏ Indian History రివైవల్ అనో, లేకపోతే సంథింగ్ లైక్ పెడతారు. కానీ గురువుగారు తన మనసులో మాటను పూర్తిగా టైటిల్లోనే చెప్పేశారు. ఆయన ఏం చెప్పదలుచుకున్నారన్నది ఒక టైటిల్తోనే మనకు తెలిసిపోతుంది. భారతదేశ చరిత్రను మొత్తం పూర్తిగా ప్రక్షాళన చేసే ఉద్దేశంతో ఈ పుస్తకం రాస్తున్నాను అనే ఉద్దేశంతో చెప్పారు ఆయన. సో చాలా చాలా ధన్యవాదాలు. ఎందుకంటే ప్రస్తుతం మనం ఇప్పుడు ఆ స్థితిలోనే ఉన్నాం. నేను కూడా నేనేంది దాదాపు అందరూ కూడా చదువుకున్నంత కూడా మనకింతకుముందు ఎవరైతే రాసిచ్చారో థాపర్ గారి దగ్గర నుంచి పెద్దవాళ్ళ దగ్గర నుంచి అందరూ కూడా వాళ్ళు రాసిచ్చింది మాత్రమే చదువుతూ వచ్చాం. దాంట్లో కూలంకషంగా ఎనలిటికల్గా మనం ఏం చేయలేదు, చేసే ఆలోచన కూడా రాలేదు అప్పుడు. ఈ మధ్య గత ఒక దశాబ్ద కాలం నుంచి ఎనలిటిక్గా వచ్చింది, అసలు మన చరిత్ర అంటే ఏంటి, ఎందుకు రాయాలి, ఏం చేస్తున్నామని. ఈ రెండు ఉద్యోగాలు కాకుండా నేను మూడోది ప్రస్తుతంగా ఉన్నది ఇతిహాస సంకలన సమితి అని ఒక సంస్థ ఉందండి. దాని తెలంగాణకు కార్యదర్శిగా ఉన్నాను, జనరల్ సెక్రటరీగా ఉన్నాను. సో ఆ పదవి కూడా దీనికి రావడం, ఈ ఆహ్వానాన్ని పిలిపించినందుకు ఆ పదవి కూడా ఒక కారణం. సో దీన్ని శ్రీరామ్ సాఠే గారు స్థాపించారండి. ఈ ఇతిహాస సంకలన సమితి అనేది ఒక విధంగా చెప్పాలంటే ఆర్ఎస్ఎస్లో ఒక భాగం, పూర్తిగా అకాడమిక్ వింగ్. మాకు శాఖలతోనే వాటితో సంబంధం లేదు. మా దగ్గర ఉన్న సభ్యులంతా కూడా అంతా చదువుకున్న వాళ్ళే, అంతా ఉద్యోగస్తులే, టీచర్లే ఎక్కువగా ఉన్నారు. మా ప్రెసిడెంట్ గారు వచ్చి ప్రొఫెసర్ కిషన్ రావు గారు, వి కిషన్ రావు గారు. సో మేము చారిత్రక అంశాల మీద పరిశోధన చేస్తూ ఉంటాం, సెమినార్లు సెమినార్లు పెడుతూ ఉంటాం. సో సాఠే గారు చేసిన ఇది ఆర్యుల వలసవాదం కాదు, ఆర్యులు మనవాళ్ళని. తర్వాత సరస్వతి నది మీద ఆయన చాలా చాలా వర్క్ చేశారు, పుస్తకాలు కూడా రాశారు. సో దాన్నే మేము కంటిన్యూ చేస్తూ వస్తున్నాం. ఆ సందర్భంగానే ఈ పుస్తకం గురించి కూడా నాకు మా పాత ప్రెసిడెంట్ గారు దత్తాత్రేయ శాస్త్రి గారు చెప్పారు, ఇట్లా పుస్తకం రాస్తున్నారు చిర్రావూరి శర్మ గారు, వారి గురి మీతో మాట్లాడతారంటే గురువుగారితో మాట్లాడటం జరిగింది. సో ఆ కాంటెక్స్ట్లోనే ఇక్కడ ఉన్నాను నేను. చూడటానికి ఇది ఒక వంద పేజీల పుస్తకం మాత్రమేనండి, కానీ దీని గురించి విపులంగా చెప్పాలంటే కనీసం రెండు గంటలు పడుతుంది. ప్రతి పేజీ, ప్రతి పేర, ప్రతి అక్షరం కూడా ఆయన ఎంతో జాగ్రత్తతో ఆలోచించి రాశారు. ఇందాక గురువుగారు అన్నట్లు వారికి రాహుల్ మీద కోపం వచ్చింది అన్న దానికంటే దీంట్లో ప్రతి వాక్యమే మనకు కనపడుతుంది. ఏయ్ మాదేం రాశారా మీరు అన్నట్టు రాశారు ఆయన. మా చరిత్ర తప్పు, మీరు ఎందుకు రాశారు ఇట్లా, ఇది మా చరిత్ర, తెలుసుకొని రాయండి అన్న ఆలోచన వచ్చే విధంగా ఆయన పుస్తకం రాశారండి. చాలా చాలా ధన్యవాదాలు సార్.
దీంట్లో ముఖ్యంగా అసలు విష్ణు పురాణంలో ఏమున్నది, మనం ఇప్పటిదాకా మేము అష్టాదశ పురాణాలను చెప్పుకుంటూ వస్తాం. మేమైతే ఫ్రాంక్గా చెప్పాలంటే ఏదైనా రెఫరెన్స్ రాసినప్పుడు, అయ్యా క్షమించారు రమణారావు గారు, రెఫరెన్స్ వచ్చినప్పుడు పాత పుస్తకంలో రెఫరెన్స్ ఏ పేజీలో ఉంది, విష్ణు పురాణం, అగ్ని పురాణం, వాయు పురాణం, బ్రహ్మాండ పురాణం కొటేషన్ ఉంటే మేము అదే తీసుకొని దాన్నే రెఫరెన్స్ కింద ఉటంకిస్తాం. అంతేగాని అగ్ని పురాణం కానీ వాయు పురాణం కానీ మేము చెయ్యం, సామాన్యంగా చెయ్యం, అన్లెస్ అండ్ అంటే ఇది చాలా పెద్దగా ఉంటే. అలా కాకుండా అట్లనే ఇప్పుడు నా నేనైతే ఓపెన్గా చెప్పగలను, నాలాగా ఉన్న చరిత్రకారులు ఎవరైనా కానీ ఆర్కే విష్ణు పురాణం కానీ బ్రహ్మాండ పురాణం కానీ చదివిన వాళ్ళు చాలా తక్కువ, నైంటీ పర్సెంట్ చదవలేదండి. ఎక్కడ అవసరమైతే మాత్రం ఆ పేజీ మాత్రం చదివినట్లే ఉంటారు. అట్లాంటిది గురువుగారు విష్ణు పురాణాన్ని పూ కూలంకషంగా చదివి దాంట్లో అసలు బృహద్రథుడి దగ్గర నుంచి చివరి నుంచి మన ధర్మరాజు దగ్గర నుంచి ఎట్లా వచ్చింది పూర్తిగా అసలు మన వంశాలు ఎట్లా వచ్చినాయి అని తీసుకుంటూ వచ్చి రీసెంట్గా అంటే ఓ పది సంవత్సరం పది శతాబ్దాలకి పది దశాబ్దాల కింద దొరికిన కొన్ని శాసనాలు తీసుకొని, బెంగళూరులో దొరికిన శాసనాలు తీసుకొని వాటిని ఉటంకిస్తూ వాటిలలో చే తెలుపబడ్డ విశేషాలన్నీ దీనికి మన విష్ణు పురాణానికి ఇతర పురాణాలకి అనుసంధానిస్తూ ఆయన మొత్తం హిస్టరీ చెప్పుకుంటూ వచ్చారండి. తొమ్మిది వేల ఆరు వందల సంవత్సరాల హిస్టరీ చెప్పుకుంటూ వచ్చారు ఆయన. కలియుగం దగ్గర నుంచి అప్పటి నుంచి చెప్పుకుంటూ వచ్చారు. సో దీంతోపాటు కోట వెంకట వెంకటాచలం గారు కానీ వాళ్ళు రాసిన పుస్తకాలను వాళ్ళు చెప్తూ వారిని వివరిస్తూ వారు కొంతమందిని సపోర్ట్ చేస్తూ వారు చేసిన దానికి వీరు కాలగణన చేస్తూ చాలా విపులంగా రాయబడ్డదండి ఇది. అంతేకాకుండా ఒక హిందూయిజం మీదనే కాకుండా అసలు మనం ఇప్పటిదాకా క్రీస్తు పూర్వం క్రీస్తు శకం అంటాం, క్రీస్తు శకం అంటాం, శాలివాహన శకం అంటాం. ప్రతి శా శాసనం మీద శాలివాహన శకం అని కనబడుతుంది. ఎట్లా వచ్చింది డెబ్బై రెండు సంవత్సరాలు డెబ్బై ఎనిమిది సంవత్సరాలు ఎందుకు వచ్చింది? విక్రమ శకం, నార్త్ వాళ్ళు విక్రమ శకం అంటారు. అట్లా ఈ రెండు శకాలు ప్రస్తుతం మనకు ఉన్నాయి, శాలివాహన శకం, విక్రమ శకం అనుకున్నాయి. కానీ రెండు కాకుండా ఇంకా దాదాపు పన్నెండు పదమూడు శకాలు ఉన్నట్లు గురువుగారు చెప్పారు. దీంట్లో అన్ని శకాల పేర్లు కూడా విపులంగా ఇచ్చారు. అట్లాగే Ramayana Mahabharata కాలంలో అసలు భారత్ అంటే ఏంటి, ఎట్లా ఉన్నదని ఇప్పుడు అంటారు కదా, భారత్ అంటే ఏందో మన ఇండియా అంటాం, ఏదో సింధు నుంచి ఇండస్ వచ్చిందంటూ ఉన్నారు. భారత్ మన పేరు. ఈ భారత్ అనేది ఎక్కడెక్కడ మెన్షన్ చేయబడ్డది Ramayana లో, Mahabharata లో, విష్ణు పురాణంలో, ఈవెన్ బుద్ధిస్ట్ టెక్స్ట్లో కూడా దీంట్లోనూ మన భారత్ అని తెలుపబడ్డది. కాబట్టి భారత్ అనేది కొత్తది కాదు. ఇంకొక ముఖ్య విషయం సార్ చెప్పింది అంటే, గురువుగారు చెప్పింది, క్రీస్తుపూర్వం నాలుగో శతాబ్దం తర్వాత మాత్రమే హిందూ సంస్కృతి కానీ Sanatana Dharma కానీ ఉందని కొంత చరిత్రకారులు చెప్తూ వస్తున్నారు. దాన్ని వీరు చాలా తీవ్రంగా ఖండించారు. క్రీస్తు పూర్వం కాదు, మనది వేదకాలం నుంచి ఉంది, కొన్ని వేల సంవత్సరాల నుంచి కూడా Sanatana Dharma ఉంది. దాన్ని అన్ని విధాలుగా మనకు చూపిస్తూ అన్ని శకాలు అన్ని యుగాల్లో, కలియుగం దగ్గర నుంచి అన్ని యుగాల్లో చూసుకుంటూ వస్తూ ఎక్కడెక్కడ వస్తుంది చెప్తూ, ఆఖరికి ఇప్పటికి బుద్ధిస్ట్ వాళ్ళు నా ఫ్రెండ్స్ ఉన్నారు, వాళ్ళు కొంతమంది అంటారు బౌద్ధులు బ్రాహ్మణులకు వ్యతిరేకులు అని.
ఆ విషయాన్ని చివరి పేజీల్లో చాలా తీవ్రంగా ఖండించారు. బౌద్ధిజం బుద్ధులు ఎప్పుడూ బ్రాహ్మణులు ఖండించలేదు. బుద్ధుడు తాను పెళ్లి చేసుకున్నప్పుడు సప్తపది చేశారు, కొంగులు కట్టారు. మన ఆధునిక కవి ఏదో పాటలు చెప్పినప్పుడు కొంగు కొంగు ముడి వేసుకొని తిరిగారు అన్నట్లు, సో కొంగులు ముడి వేసుకొని తిరిగారు. ఇవన్నీ మన సాంప్రదాయాల్లో. సో ఇట్లా ఉన్న వాటిలలో కూడా ఎందుకు మీరు బ్రాహ్మణులు, ఆయన బ్రాహ్మణుల్ని బాధ ఎక్కడ అగౌరవపరచలేదు, బ్రాహ్మణులని ఆయన సగౌరవంగానే చూశారు ఆయన బుద్ధిజంలో కూడా. కానీ వీళ్ళు ప్రస్తుతం ఉన్న బుద్ధిస్టులు వాళ్ళు దాన్ని విపరీతం చేసేసి ఏదో విధంగా వాళ్ళ ప్రాపగండ కోసమని ఒక లైన్ కల్పించారు. నాకు తెలిసిన చరిత్రకారులకు ఉండరు, ఆయన ఒక ఆయన ఉన్నారు, ఆయన ఆయన బుద్ధిస్ట్, బ్రాహ్మణ అంటే చాలా వ్యతిరేకి, ఈవెన్ బయట కూడా అట్లే ఉంటాడు ఆయన. సో అది బాగా వంటబట్టిపోయింది ఆయనకి. సో అది తప్పు అని చెప్తూ గురువుగారు చాలా రాశారు. తర్వాత హరప్పా మొహంజోదారో మీకు తెలిసే ఉంటుంది, తొంభై పంతొమ్మిది వందల ఇరవై రెండులో కన్నింగ్హామ్ గారు మొదలుపెట్టారు ఎక్స్కవేషన్స్. మొత్తం అసలు ఇండియాలో భారతదేశంలో పురావస్తు తవ్వకాలంటూ జరిగింది హరప్పా మొహంజోదారో అని. ప్రస్తుతం అవి పాకిస్తాన్లో ఉన్నాయి, కొంత మన మన భాగంలో ఉన్నాయి, గుజరాత్ కాళీబంగన్ ఆ ప్రాంతాల్లో ఉన్నాయి, లోథాల్ ఖాన్లో. అక్కడ దొరికినవి ఆ స్క్రిప్ట్ అయితే ఇంతవరకు ఎవరు చదవలేదండి. మనకు అన్ని చిన్న చిన్న సీల్స్ దొరికినాయి, ముద్రికలు దొరికినాయి. ఆ ముద్రికల మీద కొన్ని బొమ్మలు, కొన్ని అక్షరాలు ఉన్నాయి. ఆ అక్షరాలన్నీ కూడా వేరే లిపిలో ఉన్నాయి, అవి ఇంతవరకు ఎవరు చదవలేదు. ఈ మధ్యనే ఒక తమిళ యువకుడు అమెరికాలో ఉండేవాడు, నేను వాటిని కనుగొన్నాను అని ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. దాని మీద స్టడీ నడుస్తుంది. అంతకుముందు ఎస్ఆర్ రావు గారు, తర్వాత ఇంకొక ఆయన కూడా కొంతమంది మీరు రాశారు, ఇండస్ స్క్రిప్ట్ వెరీ డిసిఫర్డ్ అని బుక్స్ రాశారు, కానీ పూర్తిగా జరగలేదు. బట్ దాని మాతృక మాత్రం సంస్కృతమే. గురువుగారు కూడా ఆ సంస్కృతాన్ని మూలబెట్టుకొని మన పురాణాలు వీటిని ముందర పెట్టుకొని వాటిలో ఏమున్నాయి అసలు, దాంట్లో ఉన్న పరమేశ్వరుడు ఉన్నాడు, ఈశ్వరుడు ఉన్నాడు అంటే దాన్ని ఇక్కడ రుద్రుడు అన్నారు సార్. వాళ్ళేమో ఈశ్వరుడు అంటే ఇక్కడ రుద్రు రుద్రుడు ఈశ్వరుడు కాదు రుద్రుడు అని చెప్తూ, రుద్రుడు ఎలా ఉంటుంది, తన కొమ్ములు అన్నారు, కొమ్ములు కాదు ఓంకారం అని చెప్తూ, అట్లాగే పక్కనున్న వాటిని చిహ్నాలని ఇప్పుడు త్రిశూలం లాగుంది, అడ్డబొట్టు లాగున్నాయి, వీటన్నిటిని కూడా ఆయన విపుల వివరిస్తూ చాలా వివరంగా రాశారు. అందుకోసం చెప్తాను, బుక్ మొత్తం మనం పూర్తిగా ప్రతి పేరా చదవాలంటే దాదాపు రెండు మూడు గంటల సమయం పడుతుంది. సో ఈ పుస్తకాన్ని, ఇంత మంచి పుస్తకాన్ని మాకు అందించినందుకు చాలా సంతోషం అండి, ధన్యవాదాలు. ఒకటి జరుగుతుంది ఏంటంటే, చరిత్ర అందరూ రాస్తూనే ఉన్నాం. నా పని ఏంటంటే చరి చెప్తానండి, చరిత్ర రాయడానికి రెండు మూడు రకాలుగా ఉంది. ఒకటి, ఏదైనా శాసనం దొరకగానే ఆ శాసనాన్ని మనం చెప్పేస్తాం, ఈ శాసనంలో ఇలా రాసింది, ఇలా రాసింది, ఈ విధంగా రాస్తున్నాయని. అది మొదటిది, మొదటి రకం చరిత్ర తెలపడం. రెండోది, ఆ ఆర్టికల్ చదివిన వాళ్ళు దీన్ని కొరాబరేట్ చేస్తారు, ఇటువంటిది ఇంకో దగ్గర జరిగింది, ఇది ఆ కాలానికి సంబంధించింది, ఆ రాజు ఈ రాజు అని కలుపుతూ కొరాబరేట్ చేస్తూ రాస్తారు, ఆర్టికల్ రాస్తారు. అది రెండో రకం వాళ్ళు. వీళ్ళు చాలా ఇన్ఫర్మేషన్ ఇస్తారు మనకి. ఇక మూడో రకం వారు ఉన్నారు, దీన్ని ఎనలిటికల్గా వాళ్ళు అంటారు, మేము దాన్ని దీన్ని ఏమంటుందని చాలా దీర్ఘంగా దీన్ని సారీ ఆ వర్డ్ చేస్తున్నాం మేము అనుకుంటే దాంట్లో అన్ని పుల్లలు పెడుతూ అది అట్లా కాదు ఇట్లా కావచ్చు కదా, ఇట్లా కాదు అట్లా కావచ్చు కదా అని వక్రీకరిస్తూ వక్రీకరించి రాసే వాళ్ళు చాలామంది ఉన్నారు. ప్రస్తుతం వక్రీకరించే వాళ్ళు చాలామంది, ఎందుకంటే వాళ్ళు ఒరిజినల్ చూడరు. ఒరిజినల్ శాసనం చూసి మాట్లాడితే బాగుంటుంది, ఒరిజినల్ శాసనం చూడకుండా మాట్లాడతారు వాళ్ళు, అది చాలా తప్పు. అటువంటి వాళ్ళే ప్రస్తుతం ఎక్కువ అవుతున్నారు. అక్కడ ఆర్టికల్ ఇక్కడ ఆర్టికల్ డైరెక్ట్ ఇంపోర్ట్ చేసుకోవటం, నెట్లోకి వెళ్ళటం, డైరెక్ట్ ఓపెన్ చేయడం, పేపర్ ప్రజెంట్ చేయండి అంటే నాకు పేపర్స్ వస్తాయండి. కొన్ని కొన్ని పేపర్లు చదవలేము, డైరెక్ట్ యాజ్ it ఈజ్గా ఇంటర్నెట్లో ఎట్లా ఉంటే వాటినే చేసి పెట్టేస్తారు. ఫుల్ స్టాలు, కామాలు, ఇన్వర్టెడ్ కామాస్తో సహా ఉంటాయి అన్నమాట. సో అటువంటి వాళ్ళు ఎక్కువ ఉన్నారు. వాళ్ళందరూ కూడా దయచేసి అది మానుకొని ఒరిజినల్ చేసుకొని ఇప్పుడు ఈ చరిత్రను మనం ఉద్దేశం, గురువుగారి ఉద్దేశం ఏంది, ప్రజల్లోకి వెళ్ళాలి. కాబట్టి అటువంటి చరిత్రకారులందరూ కూడా ఆ రెండో వారిలాగా కొరాబరేట్ చేస్తూ, రెండో రకం చరిత్రకారులాగా కొరాబరేట్ చేస్తూ మనం మన చరిత్రని, ఇప్పుడు ఇంకో మాట కూడా అంటున్నారు, ఈ కొత్త ఎడ్యుకేషన్ పాలసీలో మొఘళ్ళ చరిత్ర తీసేస్తే ఏం రాస్తారు మీరని. ఎందుకు రాయరండి? ఐదు వందల అరవై ఐదు వందల అరవై పైగా సంస్థానాలు మనకు ఉన్నాయి. అంటే మొదటి నుంచే ఉన్నాయి కదా, వాళ్ళంతా బతుకుతూ ఉన్నారు, వాళ్ళంతా సంస్థానాలు రాజాలు వెళ్తూనే ఉన్నారు కదా, వారి చరిత్ర లేదా? మొఘల్ నుంచి వాళ్ళు ఎవరిని ఐదు వందల అరవై మంది మా సంస్థాన ఋషులు చంపలేదా ఎవరిని? అవన్నీ నిలబడే ఉన్నాయి. అంటే వారికి కూడా ఏదో కొంత చరిత్ర ఉంటుంది కదా, ఆ చరిత్రనే బయటికి తీసుకుందాం, మన చరిత్ర చెప్పుకుందాం. వాళ్ళకంటే అక్బర్ the great అన్నదానికంటే మన వాళ్ళు Rana Pratap is the great అందాం మనం, ఆ మాట అంటలేదు. సో అట్లా అనుకుంటూ వచ్చి దాన్ని మన చరిత్రను బయటకు తీస్తే, అట్లాగే గురు గురువుగారు రాసిన పుస్తకాల్లో దీంట్లో ఉన్నాయి మనకి వేద ఆర్యకాలం నుంచి కూడా వచ్చే వేదకాలం నుంచి కూడా జరిగిన చరిత్ర అంతా కూడా, హరప్ప చరిత్ర కూడా దీన్ని కొరాబరేట్ చేస్తూ అనుసంధానిస్తూ ఇంకా మంచి ఆర్టికల్స్ రాసి ప్రజల్లోకి తీసుకెళ్తే అందరం బాగుంటుంది, గురువుగారి ఉద్దేశం కూడా నెరవేరుతుందని నా అభిప్రాయం. నమస్కారం.
వీరేందర్ గారికి.